ఈ ముసుగు గురించి చక్కటి జ్ఞాన సంగతిని అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ రెండో పత్రిక, పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయం 12, 13 వచనాలు. 3వ అధ్యాయం 12, 13 వచనాలు.
తగ్గిపోవుచున్న మహిమ యొక్క అంతమును,
తగ్గిపోవుచున్న మహిమ యొక్క అంతమును
ఇశ్రాయేలీయులు తేరి చూడకుండునట్లు,
ఇశ్రాయేలీయులు తేరి చూడకుండునట్లు
మోషే తన ముఖము మీద ముసుగు వేసుకొనెను.
మోషే తన ముఖము మీద ముసుగు వేసుకొనెను. తగ్గిపోవుచున్న మాట్లాడాడు. మాట్లాడినంతసేపు ఆయన ముఖం మెరిసిపోతుంది. ఎప్పుడైతే మాటలు ముగించాడో ముసుగు వేసేసుకున్నాడు. అంటే మళ్ళా చదువునానన్నమాట. పౌలు గారు చక్కగా వివరించారు.
తగ్గిపోవుచున్న మహిమ యొక్క అంతమును
మోషే 40 దివారాత్రులు తండ్రితో సినాయి కొండ మీద మాట్లాడి కిందికి వచ్చేసరికి ఆయనకు నిద్రాహారాలు లేకపోయినా 40 దినాలు కొండ మీదకి ఎవరో భోజనం అది పట్టుకెళ్ళలేదు కదా. నీరు లేదు, భోజనం లేదు, నిద్ర లేదు. మరి ఆ మాటలన్నీ జ్ఞాపకం ఉంచుకోవాలి. 40 రోజులు ఎంత సబ్జెక్టు మాట్లాడి ఉంటాడు దేవుడు. మీరు 40 నిమిషాలు అర్ధగంట సేపు విన్న వాక్యమే మర్చిపోతారు మీరు. అవునా కాదా మీకు తెలుసు. ఒక 40 నిమిషాలు ఒక అర్ధగంట దేవుని వాక్యం చెప్తే ఆ వాక్యాన్ని మీరు మర్చిపోతారు. కానీ 40 రోజులు రాత్రింబవళ్ళు మాట్లాడాడు దేవుడు మోషేతో ఇశ్రాయేలీలు. ఆదికాండం ఉన్నప్పటికీ, ఆదికాండం రాసేటప్పటికీ మోషే రాశాడు. అప్పటికీ మోషే పుట్టలేదు. నిర్గమకాండంలో కదా మోషే పుడతాడు. ఆదికాండం తర్వాత నిర్గమకాండం. ఇప్పుడు మనం నిర్గమకాండంలో ఉన్నాం. మరి ఏం మాట్లాడుంటాడు? ఆదికాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు దేవుడు మాట్లాడిన మాటలే అన్నీ.
అన్ని మాటలు రాతి పలకల మీద రాయలేదు. 10 ఆజ్ఞలు మాత్రమే రాతి పలకల మీద దేవుడు రాశాడు. 10 ఆజ్ఞలు మాత్రమే. మిగతా మాటలన్నీ మోషే తన బుర్రలో పెట్టుకున్నాడు, దేవుడు చెప్పినవన్నీ. ఆది కాండం నుంచి, ఆది కాండం సృష్టి కార్యక్రమం ప్రారంభం నుంచి, ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. ఇవన్నీ కూడా మోషే అప్పుడు పుట్టలేదు, దేవుడు రాయించాడు మోషే చేత. దేవుడు చెబితే రాశాడు. ఇక మరొక విశేషమైనటువంటి సందర్భం ఏంటంటే, దేవునితో మాట్లాడటం, దేవునితో గడపటం, దేవునిలో ఉండటం, ఇవన్నీ అండి మీ శరీరానికి మీ ముఖానికి వర్చస్సు వస్తుందండి. నిజంగా చెప్తున్నాను, మీ శరీరానికి కానీ మీ ముఖానికి కానీ గ్లామర్ పెరుగుతుంది. మీ భాషలో చెప్పాలంటే మీ ట్రెండ్. నిజంగా ఆత్మ మాట్లాడడం వచ్చింది కూడా దూతే, దేవుడు కాదు. సీనాయి కొండ మీదకి ఒక దూత మాట్లాడితేనే ఆ దేవుని మాటలతో అతని ముఖరూపమే మారిపోయింది. అలాంటి సందర్భం క్రొత్త నిబంధనలో ఒకటి, యేసు ప్రభుతో మాట్లాడడానికి పేతురు, యాకోబు, యోహాను కొండ మీదకి వెళ్తారు. మీ అందరికీ తెలుసు. అక్కడ